హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి లడ్డూలు. వీటినే కొబ్బరి ఉండలని కూడా అంటారండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి లడ్డూలను జ్యూసీగా, టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా కొబ్బరి లడ్డూల కోసం అయితే 1.5 కొబ్బరి వక్కలను అయితే తీసుకోండి. ఒక పూర్తి కొబ్బరికాయ, ఒక హాఫ్ క్వాంటిటీ కొబ్బరికాయనైతే ఇక్కడ తీసుకున్నాను. వీటిని సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హాఫ్ క్వాంటిటీ కొబ్బరి ముక్కల్ని వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా కోర్స్గా బ్లెండ్ అయిన ఈ మిశ్రమంలోకి మిగిలిన హాఫ్ క్వాంటిటీ కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది తురిమితే ఏ మాదిరిగా వస్తుందో మనకు ఆ మాదిరిగా వస్తుంది. ఇలా బ్లెండ్ చేశాక చూడండి, కొబ్బరి తురుము చక్కగా వచ్చింది కదా. దీన్ని ఏదైనా ఒక కప్పు కొలతతో కొలుచుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కొలుచుకోవడం వల్ల కొబ్బరి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే టేస్టీ చాలా బాగుంటాయండి. ఇక్కడ నేను ఒక కప్పు కొలతతో కొలుస్తున్నాను. ఈ కప్పుతో నాకైతే 3 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. దీన్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి సన్నగా తురుముకున్న ఒక కప్పు బెల్లంని, హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. 3 కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ బెల్లాన్ని చక్కగా కరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా కరిగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ తీసుకొని దాంట్లోకి బెల్లం సిరప్ని జాలీతో వడకట్టుకోవాలి. ఇందులో నలకలేమీ రాకుండా చూసుకోవాలండి. ఇలా వడకట్టుకున్న ఈ సిరప్ని మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. ఇక్కడ మనకు ఈ బెల్లం సిరప్ అనేది ముదురు తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. ఇలా మనకు సిరప్ అనేది దగ్గర పడుతున్నప్పుడు పాకం వచ్చిందో లేదో ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ముదురు తీగ పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా ముదురు తీగ పాకం వచ్చాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము దాంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఇలా వేసుకొని బెల్లంలోకి మనకి కొబ్బరి తురుము అనేది చక్కగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుతున్నప్పుడు మనకు గట్టిగా అనిపిస్తుందండి. చక్కగా బెల్లంలో ఈ కొబ్బరి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే మళ్ళీ లిక్విడ్ స్టేజ్లోకి వస్తుంది. ఇలా వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 3 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో తడేమీ లేకుండా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది మంట లో ఫ్లేమ్లో పెట్టని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా కలుపుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకు లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఈ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్ని కలుపుతూనే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు ఇక్కడైతే ఒక 10 to 12 మినిట్స్లో ఈ మిశ్రమం అనేది చక్కరగా దగ్గర పడింది. దగ్గర పడిందో లేదో మనకు ఎలా తెలుస్తుందంటే గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే ముద్దలా వచ్చినట్టయితే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుందండి. ఒకవేళ మీకు తడిగా ఉంటే మరొక 2 నిమిషాలైనా ఉంచేయచ్చు. లేకపోతే గరిటె మీద ఇలా చిన్న మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకుంటే పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చినట్టయితే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి ఈ మిశ్రమం. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పాన్ అనేది పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. మన చెయ్యి వేడి తాకిలేంత వేడిగా ఉంటే సరిపోతుందండి. ఒక 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇక్కడ లడ్డు ఫామ్ కానట్టయితే, తడి తడిగా ఉన్నట్టయితే స్టవ్ మీద పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఓవర్ కుక్ అయిపోయి లడ్డు అనేది విరిగిపోతున్నట్టయితే కొద్దిగా వాటర్ జల్లి మరొక 2 నిమిషాలు కుక్ చేసుకొని చుట్టుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ యమ్మీ అయిన కొబ్బరి లడ్డూలు అయితే రెడీ. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my video.